వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, శశిపురందరాభ్యా నమః, సీతారామాభ్యా నమః. నమః సర్వేభ్యో మహాజనేభ్యో అయం ముహూర్తో సుముహూర్తో అస్తు. ఏతేషాం బ్రహ్మకర్మ సమరం భూం భువః ఓం జనః ఓం తపో తత్సర్వణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువః. ఓం రామ అస్మే యజమానస్య యజమానస్య గోత్రోపస్య గోత్రం చెప్పండి స్వామి.
పైడిపల్లి గోత్రం బలరామకృష్ణ, బలరామకృష్ణ పైడిపల్లి గోత్రం వెంకటలక్ష్మి
బయట గోత్రోపస్య బలరామకృష్ణనామధేయస్య ధర్మ వెంకట ధర్మపత్ని వెంకటలక్ష్మీనామధేయస్య సా కుటుంబానాం క్షేమస్థైర్య విద్యాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాప్త్యర్థం మనోవాంఛాఫల శ్రీ లక్ష్మీదేవి లక్ష్మీ నరసింహస్వామి దేవత వేదోక్త దివ్య సువర్ణ మంత్ర సువర్ణ అష్టోత్తరశతనామావళి పూజాం సమర్పయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి.
సకుటుంబం.
జగన్నాథాయ మహాకాయ దివ్య రూప పరమాత్మ పరమాత్మాయ నీలాయ ప్రహ్లాద బాలకాయ శ్రీ లక్ష్మీ దేవి లక్ష్మీ నరసింహ స్వామి స్తోత్ర శతనామ నానావిధ పరిమళ భరిత పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం ప్రకృత్యాన్మం ప్రజాధ్యాయమం సర్వభూత హితఫలసిద్ధాంతం హేగోత్యాన్మం సర్వాన్మం గుణాయమం ధన్యాయమం ధర్మం లక్ష్మీమం పుష్టాయమం భావపాదిష్టాయమం విద్యేద్యం సర్వం సద్గృహోపేతం మధ్యాసర్వం నానాపక్ష బలోపేతం గృహాణాం పరివల్లభం భూర్భావతమర్గో లక్ష్మీదేవి భూర్భావచతుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. భూర్భావతమర్గో దేవస్య ధీమహి ధియో ప్రచోదయాత్. సత్యం వదేన నారికేల కదలీ ఫల నివన భూషణాయ జంబుసహస్రై విశాఖ సత్తామాని శ్రీ లక్ష్మీదేవి లక్ష్మీనారసింహస్వామి వారి ఆనంద కర్పూర నీరాజ నీరాజనాన స్వస్తి శ్రీ సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం ఆరామేస్తు మహారాజపత్యం ఆనంద కర్పూర నీరాజ నీరాజనం మహాదేవ దేవతా దేవతా సర్వోత వేద వేదాంత పురాణ పురుషోత్తమ కోటి బ్రహ్మాండ నాయక స్వాతి నక్షత్ర సంభూత లక్ష్మీ నరసింహ వేదోక్త దివ్య సువర్ణ మంత్ర శ్రీయజమానస్య యజమానస గోత్రోభస్య గోత్రం చెప్పండి.
పైడిపడ గోత్రం బలరామకృష్ణ బలరామకృష్ణ
పైడిపాల గోత్రోభస్య బలరామకృష్ణనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం సపుత్రికానాం సబాంధవక్షేమస్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభ్యుత మనోవాంఛ శ్రీ శ్రీ లక్ష్మీదేవి లక్ష్మీ నరసింహస్వామి పరిపూర్ణ పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష శ్రీ ఉన్నత పదవి యోగ్యత ఫల అఖండ విజయ సిద్ధిరస్తు. లక్ష్మీ నరసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ కరుణా కృపా కటాక్ష సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. మనస్సంకల్ప సిద్ధిరస్తు. అనుగ్రహ కటాక్ష లక్ష్మీదేవి లక్ష్మీ నరసింహస్వామి దాతని గుట్టెట్టుకుని మీరు అయ్యి
ఓం లక్ష్మీ క్షీర సముదాయం శ్రీరంగధామేశ్వరం దాసీ భూతసమస్తదాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోకనే కుటుంబనేం సరసిజాం వందే ముకుంద ప్రియామ.
శ్రీరంగధామేశ్వరేం దాసే భూతనమస్తరం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగా వందే ముఖం సిద్ధలక్ష్మీర్మోక్ష మనోవాంఛా ఫలసిద్ధి మనస్సంకల్ప సిద్ధిరస్తు.
సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ లక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా.
అఖండ విజయ సిద్ధిరస్తు. లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ కరుణా కృపా కటాక్ష సిద్ధిరస్తు.
ధన యోగ్యతా
మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. మనస్సంకల్ప
సర్వరాజయోగ్యతా ఫలసిద్ధిరస్తు రాజ్యయోగ్యతా ఫలసిద్ధిరస్తు. లక్ష్మీనారాయణ దేవతా పునర్దర్శన ప్రాప్తిరస్తు. శ్రీమదలంక పరిపూర్ణ సిద్ధిరస్తు.
లక్ష్మీ నరసింహ మనోహర జటాపటలాలయం నరసింహస్వామి ప్రసాద్.
శ్రీధర మనోహర జడాపటలకాంత పాలయ కృపాలయ భవాంబుధనిమగ్నం దైత్య వరకాల నరసింహ నరసింహ శతాయుష్ేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం సదా పురుష సేవేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠ ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు అన్యోన్య దాంపత్య అఖండ విజయ సిద్ధిరస్తు. లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ కరుణా కృపా కటాక్ష సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు. మళ్ళీ మినిస్టర్ అయిన వస్తాను. గ్రామ శిలావారిశేష శాలిగ్రామ శిలావారిశేష ఆ జన్మకృత పాపానాం ప్రాశ్చిత్తం లక్ష్మీనరసింహస్వామి పాదోదకం పావనం సౌభాగం శుభం. ఉండండి, సెటర్ తీసుకుని ఉండండి, వెళ్ళిపోకండి. బాలముచ్చు
సరస్వతి రెండు ఫైల్ లోపల పెట్టారు.
పర్లేదండి, మీకు
లేట్ అయిపోయిందండి నిన్నండి పవన్ కళ్యాణ్ గారు రావడం. మన పవన్ కళ్యాణ్ గారు వస్తారనుకున్నా, కరెక్ట్గా వచ్చారా?
శ్రీనరసింహస్వామి
అంటే ఎనిమిదింటి దాకా ఉన్నాను నేను. వస్తారేమో గుడిలోకి వస్తారేమో,
ఎన్ని గంటలకు వస్తారు? ఆహా.
ఆ, గుడికి వస్తారేమో అనుకున్నాను.
రావాలి, కొంచెం డిలే అయిపోయింది. అన్ని అడ్డంగా జనాలందరూ అడ్డంగా వస్తారు.
జనం
శివాలయం అండి, శివాలయం అండి. దీర్ఘ సుమంగళి అఖండ సౌభాగ్య శతమానం శతాయుష్ పురుష సేవేంద్ర ఆయుష్ సేవేంద్రి ప్రతి
మీరేమంటారు?
ప్రజాప్రసాద
అలాగే
ప్రజాప్రసాద
అంత సౌభాగ్య లక్ష్మీ నరసింహ దర్శనం.
అఖండ సౌభాగ్య మీరు తీసుకెళ్ళండి.
ఏ వెళ్ళేస్తాను.
అలాగే సార్.
ఓకే, చేసింది.
పునర్దర్శన ప్రాప్తి. ఏం పళ్ళెం పట్టుకెళ్ళండి రండి.
నాకు ఏ పని.
పార్టీని బలపరిచిన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి
సార్ ఇంకెవరు సార్? నలుగురు ఇంకోళ్ళు ఎవరు సార్? ఎవరు మీరా?
రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ మా కూటమి ఏదైతే ఉందో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ మా ఉమ్మడి అభ్యర్థిగా బత్తుల బలరామకృష్ణ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పటికే మూడు పార్టీలు కలిసి మేము విస్తృత ప్రచారం చేస్తున్నాం. ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ అధినాయకత్వం కూడా మా నియోజకవర్గం రాబోతున్నారు. అంటే ఇక్కడ రానున్న రోజుల్లో ఈ దాదాపు మే పదమూడు వరకు మేమంతా సమిష్టిగా కృషి చేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బత్తుల బలరామకృష్ణ గారి విజయం కోసం, అలాగే మాకు ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి పురంధరేశ్వర్ గారి విజయం కోసం మేమంతా శ్రమిస్తున్నాం. తప్పకుండా బత్తుల బలరామకృష్ణ గారు ఇక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలుస్తారని చెప్పేసి మా అందరికీ కూడా దృఢ నమ్మకంతో మేము ముందుకు వెళ్తున్నామండి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల తరపున కూటమిలో భాగంగా నాకు జనసేన పార్టీ తరపు నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ ప్రక్రియ పూర్తయింది. రాజానగరం నియోజకవర్గంలో బొడ్డు వెంకట వెంకటరమణ చౌదరి గారి నేతృత్వంతో మేమంతా కూడా పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారం చేస్తున్నాము. బీజేపీ తరఫున ఎంపీ అభ్య అభ్యర్థి అయినటువంటి పురంధేశ్వరి మేడం గారు కూడా మాకు పూర్తి స్థాయిలో వారు కూడా మూడు రోజులు ప్రత్యేకంగా కూడా ఇక్కడ క్యాంపెయినింగ్ చేస్తున్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా పూర్తి స్థాయిలో గ్రామ గ్రామాన కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. దీని మీద ఖచ్చితంగా అంతా కూడా స్పందన చాలా బాగుంది. ఈ యొక్క ఎక్కడికి వెళ్ళినా జగన్ ప్రభుత్వం మీద విరక్తి చెంది ఉన్నారు, జక్కంపూడి పరిపాలన మీద విరక్తి చెంది ఉన్నామనే మాటే వినిపిస్తుంది ఎక్కడ చూసినా. ఖచ్చితంగా భారీ మెజారిటీతో మేము గెలవబోతున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, మీరు ఎమ్మెల్యేగా నామినేషన్ దాఖలు చేసాక మీరు రాజానగరం ప్రజలకు ఏ విధమైన పని మీరు నచ్చితే రాజానగరం నియోజకవర్గానికి ఏం చేస్తారు?
అది ఏం కాదు కానీ గ్లాస్కి ఓటేసి గెలిపించడం.
ఏం సార్ ఇది
మీరు రాజానగరం నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యేగా ఇప్పుడు కంటెస్ట్ చేస్తారు. మీరు నగ్గితే రాజానగరం నియోజకవర్గ ప్రజలకు ఏం చేస్తారని చెప్పి.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ఎన్నికల గుర్తు గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించాలని కోరుతున్నాను. మీరు గెలిపించిన తర్వాత రాజానగరం నియోజకవర్గంలో రైతును రాజును చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేశాం. అదేవిధంగా రెండు పంటలకు పూర్తి స్థాయిలో రైతులకు సాగునీరు అందజేస్తాం. రాజానగరం నియోజకవర్గంలో సుమారు పద్దెనిమిది కిలోమీటర్లు గోదావరి పక్కన ఉన్నప్పటికీ కూడా తాగడానికి నీరు లేక గొంతెండిపోతున్నటువంటి విషయాలు చాలా ఉన్నాయి. దానికోసం గతంలో మేము ధర్నా కూడా చేశాము. ఈరోజు అది ఎఫ్ఐఆర్లో కూడా మాకు తెలిసింది. ఈ యొక్క దీంట్లో నామినేషన్ పత్రంలో కూడా ఎఫిడవిట్లో కూడా అది మెన్షన్ చేయడం జరిగింది. కానీ మా మీద ఎఫ్ఐఆర్ అయింది, కేసు అయింది, కానీ ఇప్పటికీ కూడా తాగునీరు ఇవ్వలేదు. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా గోదావరి జలాలతో తాగునీరు అందజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మహిళలకు కూడా ఈ యొక్క రక్షణ ఉపాధి అనేది కుటీర పరిశ్రమల ద్వారా మంచి ఉపాధిని కూడా ఏర్పాటు చేస్తాం. పథకాలన్నీ ఉన్నవి కొనసాగిస్తేనే ఇంకా మెరుగైన విధానంతో పథకాలు అనేది సక్రమంగా మేము అందజేస్తాం. ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి యువతని ఒక మంచి బంగారు భవిష్యత్తుకి ఒక మార్గాన్ని చూపిస్తాము.
ఆయా నియోజకవర్గ నేతలు ఎవరికాళ్ళు సొంత మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వెళ్తారు. అలా మీరు ఏమైనా ఒక మేనిఫెస్టో అనుకున్నారు ఒక రాజానగరం నియోజకవర్గానికి సంబంధించి?
ఖచ్చితంగా ప్రత్యేక మేనిఫెస్టోతోనే ముందుకెడుతున్నాము. ఇక్కడ లోకల్లో ఉన్న సమస్యలన్నీ కూడా ప్రతి ఇంటిలోని, ప్రతి బూత్లోని, ప్రతి గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా తెలుసుకున్నాము. గత రెండేళ్లుగా నేను, నా శ్రీమతి బత్తుల వెంకటలక్ష్మి గారు, నా ఇద్దరు కుమార్తెలు, నా అల్లుడు కూడా ఈ యొక్క రెండేళ్లుగా కూడా ప్రజల మధ్య ఉన్నాము. ప్రజల కష్టాలు ఏంటో తెలుసు, ఆ ప్రజలకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో తెలుసు. అవన్నీ కూడా ఒక లోకల్ మేనిఫెస్టోతోనే ముందుకెడుతున్నాం.
పవన్ కళ్యాణ్ పర్యటన తర్వాత మీ నియోజకవర్గంలో జోష్ పెరిగిందన్నారు.
ప్రధానంగా ఏ సమస్య మీద దృష్టి పెడతారు? గెలిచిన వెంటనే ఈ సమస్యని వెంటనే తీరుస్తానన్న సమస్య.
ఇక్కడ ముఖ్యంగా ఉన్నది తాగునీరు అనేది పెద్ద సమస్యగా ఉంది. ఇప్పుడు కూడా ఎక్కడ చూసినా తాగునీరు అనేది లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఉద్యోగ ఉపాధి అనేది లేక చాలామంది యువత అంతా కూడా ఖాళీగా ఉండిపోయారు. అలాగే ముందు ఇక్కడ రాగానే ఖచ్చితంగా మాత్రం రైతులకు సాగునీరు సరిపడగా ఇవ్వడం అనేది ప్రధానమైనటువంటి అంశంగా పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ సాగునీరు కాలువలు ఏదైతే ఉన్నాయో, అలాగే బురద కాలువలు కూడా ఉంటున్నాయి. అవి పూడికలు తీయకపోవడం వల్ల ఉన్న పంట కూడా మునిగిపోతుంది. అవసరం వచ్చినప్పుడు నీరు రావట్లేదు. ఆ పూడికలు కాలువల పూడికలు తీయించి సక్రమంగా రైతులకు నీరు అందజేస్తాం.
అంటే మొన్న పవన్ కళ్యాణ్ సభలో జక్కంపూడి ఉద్దేశించి మాట్లాడారు. నిన్న రెండు రోజులు కూడా జక్కంపూడి గణేష్తో పాటు కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి పవన్ కళ్యాణ్ సవాల్ విసిరారు. ఏ రకంగా నా మీద ఆరోపణలు చేస్తారు, నేను క్రికెట్ బెట్టింగ్లు ఆడుతున్నట్టు గంజాయి నడిపిస్తున్నట్టు నిరూపించాలని సవాల్ చేశారు. ఎలా చూస్తారు?
అంటే వాళ్ళు మాట్లాడేదంతా కూడా వింతగా ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ సవాలు వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయనంటే రకరకాలుగా మాట్లాడుతుంటారు వాళ్ళు. వాళ్ళకి ఏది నోటికి వస్తే అది మాట్లాడడం అనేది వాళ్ళకి అలవాటు. ఇదే జక్కంపూడి రాజా గారు నామినేషన్ రోజు లేకపోతే అంతకు ముందు రోజే కానీ ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు. నా భార్య నేను ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తామంటున్నాడు. మరి ఆయన విజ్ఞప్తికి వదిలేస్తున్నాము.
గత రెండేళ్లుగా మహిళలు ఎవరైనా కనిపిస్తే ప్రతి సంవత్సరం నేను పది తక్కువ కాకుండా చండీ హోమాలు చేస్తాను. పది చండీ హోమాలు చేసినప్పుడు వందలాది మహిళలకు కాళ్ళకు పసుపు రాసి వాళ్ళ చీర చారీ పెట్టి పంపించడం అనేది నాకున్న సాంప్రదాయం. అలాగే చిన్నపిల్లలు కనిపిస్తే బాలా త్రిపుర సుందరిగా భావించి వాళ్ళందరికీ బట్టలు పసుపు కుంకాలు ఇవ్వడం అనేది నాకు అలవాటు. గతంలో జరిగిన యాగంలో కూడా వందలాది మందికి మేము అదే చేస్తాం. ఎప్పుడు ప్రతిసారి మేము ఇదే చేస్తుంటాం. కానీ ఆయనకు ఉమెన్ ట్రాఫికింగ్ అంటే ఎక్కడైనా నా మీద ఎఫ్ఐఆర్ ఉందా అలాంటిది, లేకపోతే ఎక్కడైనా పట్టుకున్నారా, ఏదైనా జరిగిందా? ఆయనకంటే ఎప్పుడు చూసినా బురద జల్లడం అనేది ఆ కుటుంబానికి అలవాటు అనుకుంటా బహుశా. మొన్న ఎప్పుడో చెప్పారు ఆయన ఏదో సాయిబాబు గుడి అని. వంద సార్లు నేను సవాలు విసిరాను, ఒక్కసారైనా సాయిబాబా గుడికి నేను బాబా బతుకున్నప్పుడు కానీ అక్కడ ఉద్యోగం చేయడం కానీ చూడడానికి కానీ భక్తుడిగా కానీ ఏదైనా పని మీద కానీ వెళ్ళానా అని అడిగి ఒకసారి నిరూపించండి, రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నాను. కానీ దానికి సమాధానం లేదు ఆయన. అలాగే రెండు వేల ఎనిమిదిలో ఒక మధ్యవర్తిగా ఉన్నందుకు నా మీద నా శ్రీమతి మీద కేసు రావడం వాస్తవం. ఆ వాస్తవమైన కేసుని కూడా నా వల్ల నేను మధ్యలో ఉన్నందుకు ప్రజలు నష్టపోకూడదని చెప్పి నేను ఖచ్చితంగా ఏం చేశానంటే ఇమీడియట్గా నా ప్రాపర్టీ సొంత ప్రాపర్టీస్ అమ్మేశాను. ఎవిడెన్స్తో సహా చూపిస్తాను. నా ప్రాపర్టీస్ అమ్మేసి వాళ్ళందరికీ ఇమీడియట్గా లోక్ అదాలత్లో సెటిల్ చేశాను. దాన్ని పదిసార్లు నేరం చేశారు నేరం చేశారని ఒక ఎఫ్ఐఆర్ అనుకోకుండా నా మీద పడితేనే మీరు ఇన్ని ఇంతలా అంటున్నారు కదా. ముప్పై రెండు కేసులు ఉండి లక్షల కోట్ల దోపిడీదారుడైన మీ జగన్ గురించి మీరు ఏం మాట్లాడతారు అని అడిగితే మీ దగ్గర ఏమైనా సమాధానం ఉండ ఉంటుందా అని అడుగుతున్నాను నేను. ఒకదానికే ఫోర్ ట్వంటీ అని అంటున్నారు. అంటే ఒక చిన్న కేసు, అది కూడా లోక్ అదాలత్లో ఇమీడియట్గా విత్ ఇన్ నైంటీ డేస్లో సెటిల్ అయిపోయిన కేసు. అది సెటిల్ అయిపోయిన కేసు కాకుండా మీరు ఐదేళ్లుగా ఇంతకాలం రిమాండ్లో ఉండి మీ నాయకుడు ఎంతకాలం రిమాండ్లో ఉన్నాడో మీరు గుర్తు తెచ్చుకోండి. అలాగే ఎన్ని కేసులు ఉన్నాయో గుర్తు తెచ్చుకోండి, అది ఎంత పెద్ద స్కామో కూడా గుర్తు తెచ్చుకోండి. అవన్నీ మానేసి మా మీద బురద జల్లడంలో ఉంటారు. ఏంటి నా భార్య నేను ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నానా? అసలు నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? గాడిదలు కాస్తున్నావు నువ్వు ఇక్కడ? ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తే గాడిదలు కాస్తున్నావా? నీ అధికార యంత్రాంగం గాడిదలు కాస్తుందా? అంటే మేము ఇక్కడ చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు మరి? అంటే ఆయనకు ఉండాలి కదా ముందు. ఆయన విజ్ఞప్తికి వదిలేస్తున్నాను నేను. ఆయన ఇష్టం వచ్చినట్టు బురదలు చల్లుతూ ఉంటారు ఎప్పుడు ఏదో అని చెప్పి, అంతే తప్ప వాటికి నాకు సంబంధం లేదు. నాకు అసలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తుంటారు తప్ప నాకు వాటి మీద సంబంధం లేదు. స్పందించాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళు ఎందుకు బురద చల్లుతున్నారు అనేది కానీ మేము చూస్తే ఈ మధ్య ఏదో జనసేన నాయకుల మీద కూడా అది ఇది అని చెప్పేసి ఏదో రకరకాలుగా రూమర్స్ అన్నీ సృష్టిస్తున్నారు, ఫేక్ వీడియోలు కూడా రిలీజ్ చేస్తున్నారు. ఒక్కటండి, ఆయన ఓడిపోతున్నది వాస్తవం. అభద్రతా భావంతో వాళ్ళకి ఈ యొక్క ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి చేస్తున్నారు. మొన్న పవన్ కళ్యాణ్ గారు వస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్కి వచ్చినప్పుడు మేము ఎక్కడ డిస్టర్బెన్స్ చేయలేదు కదా. పవన్ కళ్యాణ్ గారికి వచ్చి మీటింగ్ డిస్టర్బెన్స్ చేస్తే కార్లు అద్దాలు కూడా పగల కొట్టేశారు. దర్బాబు అనే అతను రోడ్డు అంటే వెళ్ళిపోతుంటే మావాడు కారు అద్దాలు కూడా పగల కొట్టేశారు.
ఖచ్చితంగా జరిగింది. ఒక కార్యకర్త మీద అది కారు అంతా కూడా పగలగొట్టేశారు. అందులో సీఐ గారి ఫోటోలు కూడా పడినాయి. అందులోనే ఆయన పక్క నుండి కూడా కంట్రోల్ చేయలేదు. అయినప్పటికీ కూడా మేము ఏంటంటే ఇంకా పోయేవాడు బాధతో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళు ఏదో విధంగా రెచ్చగొట్టే ధోరణితో ఉన్నారు కాబట్టి ఈ యొక్క కార్యకర్తలందరినీ రెచ్చగొట్టి సైడ్ ట్రాక్ పట్టించి ఈ యొక్క ఎలక్షన్లో ఏదో విధంగా మమ్మల్ని డిస్టర్బెన్స్లో తీసుకెళ్ళాలి, గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల మేము దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా వెయిట్ చేస్తున్నాం. ధర్మం గెలుస్తుంది, ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది. ధర్మపీఠాన్ని మేము అధిష్ఠిస్తాము. ఖచ్చితంగా రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Thank you sir, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.